కూర్చుడు పేదవాళ్ళకు వస్తే మనం అదే మరిగా సరే మీకు ఇల్లు లేదు ఇల్లు కట్టేయమంటాం అంటే ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు కట్టిస్తారు

మనకి డీటెయిల్స్ డిటైల్స్ సార్ సో దిస్ ఇస్ బేసికల్లీ బెనిఫిషియల్ లైక్ కన్స్ట్రక్షన్ సార్ బట్ మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకేదో ద్వారానే అటాచ్ చేసి చేయాలి నో వాట్ ఇస్ ది అమౌంట్ హర్ ఇ బి 1.8 లక్షలు నేను కట్టేమంటానుని చెప్తాను కట్టి మీకు ఎట్లా యాంగు చేస్తారాలండి చెప్పేస్తాను కాబట్టి అంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తాను ఇట్లా మీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది అలా మూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకోండి వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి అవన్నీ ఏం చేయాలి అవన్నీ చేస్తా ఉంటాను గవర్నమెంట్ కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు మీ కష్టార్జితంతో మీరు వదులుతున్నారు ఒక్కసారి పిల్లల్ని బాగా చదివించారనుకో మీ జీవితంలో ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మరి పుడతారు ఇదే మరి పోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం త్వరగా మంచి పని చేశాం అది ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నా బాగా బాగా చేయాలని ఆలోచిస్తున్నావు ప్రతిరోజు చదువుకున్న బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తుంది